ఘనంగా ప్రపంచ ఛాయాచిత్ర దినోత్సవ వేడుకలు. ఉద్దానం ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ మరియు ఉద్దానం బ్లడ్ బ్యాంక్ సంయుక్తంగా ఫోటోగ్రాఫర్స్ అందరూ కలిసి మెగా రక్తదానం శిబిరం ఏర్పాటు చేసి ఫోటోగ్రాఫర్స్ మరియు వారి స్నేహితులు కలిసి పాల్గొని సుమారు యాభై బ్లడ్ యూనిట్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్థానిక కంచిలి ఎంఆర్ఓ రమేష్ గారు, సోంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ మంగరాజు గారు, కంచిలి ఎస్ఐ పారినాయుడు గారు మరియు ఉద్దానం ఫోటోగ్రాఫర్ సంఘ అధ్యక్షులు పొట్నూరు రాజశేఖర్ మరియు సంఘ కార్యవర్గం పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ అత్యవసర సమయాల్లో రక్తం చాలా మందికి ఉపయోగపడుతుంది. అలాగే ఇలాంటి సామాజిక సేవలలో ఉద్దానం ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ చేయడం చాలా గొప్పతనంగా అభివర్ణించారు. గతంలో కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేయడం, మునుముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని మా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. అంతకుముందు అతిథులచే మొక్కలు నాటే కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ రక్తదాన కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్స్ మరియు యువకులు స్వచ్ఛందంగా వచ్చి ప్రోత్సహించారు. వారందరికీ ఉద్దానం ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున
అలాగే అధ్యక్షులు అలాగే ఈ కార్యక్రమం అనేది రక్తదాన శిబిరం కార్యక్రమం కొనసాగుతూ ఉంది. సర్టిఫికేట్.
అయిపోయింది, ఫుల్ అయిపోయింది సార్.
అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కమిటీ సభ్యులు.
భవ్యం ఉదామృతత్వశేషానః జడన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమా అదో జాయగోశ్చ పురుషః పాదోః విశ్వభూతాని ప్రదానస్య.
రాజశేఖర్ గారు అధ్యక్షులు, దయచేసి స్టేజ్ వద్దకు రండి. మరియు రెడ్ క్రాస్ సంస్థ చైతన్య సార్ గారి చేతుల మీదుగా మెమంటో మరియు షీల్డ్ అందించవలసిందిగా కోరుకుంటున్నాము. సార్ చాలా చాలా ధన్యవాదాలు సార్. మా ఉద్దానం ఫోటోగ్రఫీ అసోసియేషన్ తరఫున సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి చిన్న చిరు సన్మానం. మీ అమూల్యమైన సమయాన్ని మేము వృధా చేసామని అనుకుంటున్నాము. ఈ సమయాన్ని మీరు కేటాయించినందుకు. అలాగే ఈ చిరు సన్మానాన్ని ఉద్దానం ఫోటోగ్రఫీ అసోసియేషన్ తరఫున మన సబ్ ఇన్స్పెక్టర్ గారైనటువంటి శ్రీ పారినాయుడు గారు ఈ చిరు సన్మాన సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము. చాలా చాలా ధన్యవాదాలు సార్. సార్ ఒక రెండు నిమిషాలు. డాక్టర్ గారు ఇచ్చినటువంటి సందేశము జై హో రక్తదాత జై హో. మా టీవీ త్రినాథ్ గారు, అమృత్ ఫోటోగ్రాఫర్ అమృత్ గారు రక్తదాత. తర్వాత మా ఫోటోగ్రాఫర్ బృందావన్.
బృందావన్ గారు, ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉన్న మన రెవెన్యూ అధికారి గారు, ఎన్నో విపత్తులు వచ్చినటువంటి సమయంలో ప్రజలని ఎటువంటి విపత్తు నుండి ఇబ్బంది పడకుండా ప్రభుత్వ ఆదేశాలు మరియు పై అధికారుల యొక్క ఆదేశాలను సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుంది. సార్కి టైం లేదు కాబట్టి ఇది ముందుగా చేస్తున్నాము. సార్ ఒక రెండు నిమిషాలు.